నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. బలపడుతున్న పసుపు వాయిదా. ఎన్సిడెక్స్ వద్ద గత వారం పసుపు కొనుగోళ్లు జోరందుకున్నందున పరోక్ష మార్కెట్లో ధర ప్రతి క్వింటాలుకు రెండు వందల యాభై నుండి మూడు వందలు, ప్రత్యక్ష మార్కెట్లో నూట యాభై నుండి రెండు వందలు వృద్ధి నమోదైంది. పరోక్ష మార్కెట్లో జూలై ఇరవై ఒక్కన ఆగస్టు వాయిదా పదమూడు వేల రెండు వందల యాభైతో ప్రారంభమైన తర్వాత ఒడుదొడుకులతో పాటు ఆగస్టు ఒకటిన పదమూడు రెండు వందలు వద్ద ముగిసింది. ఇలాంటి పరిస్థితులలో అక్టోబర్ వాయిదా పతనమైన తర్వాత దిద్దుబాటు చోటు చేసుకునే అవకాశం ఉంది. మెరికల్లాంటి వాయిదా వ్యాపారులు డిసెంబర్ వాయిదా ఎగదోసి అంతిమంగా ఏప్రిల్ వాయిదా అధిక ధరతో విక్రయించవలసి ఉంది. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం ఆగస్టు వాయిదా పన్నెండు తొమ్మిది వందల రెండుతో ప్రారంభమై శుక్రవారం నాటికి రెండు వందల తొంభై ఎనిమిది వృద్ధి చెంది పదమూడు వేల రెండు వందలు, అక్టోబర్ వాయిదా మూడు వందల ముప్పై రెండు పెరిగి పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు వద్ద స్థిరపడింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం ఐదు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పదమూడు వేలు నుండి పదమూడు వేల ఆరు వందలు, దుంపలు పదకొండు వేలు నుండి పదకొండు వేల నాలుగు వందలు, కొమ్ములు పాలిష్ సరుకు పద్నాలుగు వేల ఒక వంద నుండి పద్నాలుగు వేల రెండు వందలు, దుంపలు పదమూడు ఒక వంద నుండి పదమూడు వేల రెండు వందలు. వరంగల్లో ఐదు వందలు బస్తాల రాకపై కొమ్ములు పదివేల ఐదు వందలు నుండి పదివేల ఎనిమిది వందలు, దుంపలు పదివేల రెండు వందలు నుండి పదివేల మూడు వందలు. సదాశివపేట, వికారాబాద్, మర్పల్లి ప్రాంతాలలో కొమ్ములు పదివేల మూడు వందలు నుండి పదివేల ఐదు వందలు, దుంపలు పదివేలు నుండి పదివేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళి పద్దెనిమిది వేల బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు పదకొండు ఎనిమిది వందలు నుండి పదమూడు వేలు, దుంపలు పదివేల ఎనిమిది వందలు నుండి పదకొండు వేలు. నాందేడ్లో ఆరు వేల బస్తాల రాకపై కొమ్ములు పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఎనిమిది వందలు, దుంపలు పదకొండు వేల రెండు వందలు నుండి పదకొండు వేల నాలుగు వందలు. సాంగ్లీలో రెండు వేల బస్తాల రాకపై రాజాపురి కొమ్ములు పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, దుంపలు పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో ఏడు వేల బస్తాల రాకపై కొమ్ములు తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది నుండి పదమూడు మూడు వందల పది, దుంపలు ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది నుండి పన్నెండు వేల నూట యాభై ఐదు. పెరుందురైలో రెండు వేల బస్తాల రాకపై కొమ్ములు తొమ్మిది వేల ఆరు వందలు నుండి పదమూడు వేల రెండు వందల పదకొండు, దుంపలు ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు నుండి పన్నెండు వేల రెండు వందల నలభై రెండు మరియు ఒడిస్సాలోని బరంపురంలో ఏడు వందలు బస్తాల రాకపై కొమ్ములు పదకొండు వేల రెండు వందలు, పాలిష్ సరుకు పదకొండు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.